ప్రస్తుత కాలంలో వివాహాలు ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాని పరిస్థితి. ఒకరితో ప్రేమాయణం, మరొకరితో వివాహం. పాత పరిచయాలతో కట్టుకున్న వారిని కడతేర్చటం సాధారణమైపోయింది. వివాహ బంధం నమ్మకం, విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. రాను రాను వీటికి విలువ లేకుండా పోతోంది. ప్రేమ ఒకరితో, పెళ్లి మరొకరితో, రిలేషన్ ఇంకొకరితో, ఇలా మానవ సంబంధాలు భ్రష్టు పట్టుపోతున్నాయనిపిస్తోంది. తాజాగా ఇలాంటి ఓ ప్రబుద్ధుడి గుట్టు రట్టు చేసింది conference call. Cell phone conference call ఓ మోసగాడి బారి నుంచి ఓ యువతి జీవితాన్ని కాపాడింది. ఆదిలాబాద్ జిల్లాలోని ఓ మండలానికి చెందిన యువకుడికి మరో మండలానికి చెందిన యువతితో నెల రోజుల కిందట పెళ్లి నిశ్చయమైంది. వివాహానికి ముహూర్తం పెట్టుకున్నారు. రెండు కుటుంబాలు పెళ్లి పనుల్లో మునిగిపోయారు. ఈ క్రమంలో ఓ రోజు కాబోయే భర్తతో మాట్లాడేందుకు సదరు యువతి అతడికి ఫోన్ చేసింది. అప్పటికే అతడు మరో యువతితో ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఆ కాల్ని హోల్డ్లో పెట్టి ఈ కాల్ లిఫ్ట్ చేసి బైక్పై ఉన్నానని, మళ్లీ కాల్ చేస్తానంటూ పెళ్లి చేసుకోబోయే యువతికి చెప్పాడు. అనంతరం ఈ కాల్ని కట్ చేయబోయి అనుకోకుండా మెర్జ్ చేయటంతో కాన్ఫరెన్స్ కాల్లో మరో యువతితో ప్రేమాయణం సాగిస్తున్న యువకుడి గుట్టు పెళ్లి చేసుకోబోయే యువతికి అర్థమైంది. వారిద్దరి మధ్య సాగిన సంభాషణని రికార్డ్ చేసిన వధువు ఆ ఫోన్ సంభాషణను పెద్దల ముందు ఉంచింది. దీంతో మరికొద్ది రోజుల్లో జరగాల్సిన పెళ్లిని రద్దు చేసుకుని కట్నం డబ్బుల్ని తిరిగి తీసుకున్నారు. ఓ కాన్ఫరెన్స్ కాల్ ఇలా ఓ యువతి జీవితాన్ని కాపాడటంతో స్థానికంగా చర్చనీయాంశంగా మారింది.